ఫేర్ మీడియాకి స్వాగతం. ఛత్తీస్గఢ్ అడవుల్లో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వము కలిసి అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ మీద జరుపుతున్నటువంటి మారణకాండలో ఇప్పటి వరకు 2 నెలల వ్యవధిలోనే 120 మందికి పైగా చంపబడ్డారు. ఇటువంటి ఎన్కౌంటర్ల పేరిట అక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజనులను చంపడం మరియు వెల్ఫేర్ స్టేట్లో భారతదేశంలో తమ పౌరుల మీద సైలెంట్ డ్రోన్లతోటి దాడులు చేసి హతమార్చడం అనేది సరైన పద్ధతి కాదు, సరైన చర్య కాదు. కాబట్టి Operation Kagaar ను వెంటనే నిలుపుదల చేయాలని Indian nationalist movement భారత ప్రభుత్వానికి మరియు ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నది.